మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగో తేదీ సోమవారం Telugu Panchangam వివరాలు ఇక్కడ అందించబడ్డాయి. ఈ రోజు తిథి, నక్షత్రం, కరణం, యోగాలతో పాటు Amrita Kalam, Durmuhurtham, Rahu Kalam, Yamagandam వంటి ముఖ్యమైన శుభ, అశుభ సమయాలను తెలుసుకుని మీ రోజును ప్లాన్ చేసుకోండి. Panchangam ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి అష్టమి ఉదయం ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాలు వరకు, తర్వాత నవమి నక్షత్రం, పునర్వసు ఉదయం ఉదయం పన్నెండుకు ఐదు నిమిషాలు వరకు, తర్వాత పుష్యమి యోగం, సిద్ధ తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల ఐదు నిమిషాలు వరకు కరణం, కౌలవా ఉదయం ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాలు వరకు, తైతుల రాత్రి ఉదయం పదకొండుకు తొమ్మిది నిమిషాలు వరకు Amrita Kalam ఉదయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలు వరకు వర్జ్యం, రాత్రి ఉదయం ఎనిమిదికు నాలుగు నిమిషాలు నుంచి రాత్రి తొమ్మిది ముప్పై రెండు వరకు Durmuhurtham, ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు వరకు, రాత్రి ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు Rahu Kalam, మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు నాలుగు నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు వరకు Yamagandam, ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాలు వరకు. ఈ అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు Telugu Panchangam ద్వారా మీ రోజువారీ కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవడానికి అవసరమైన సమయాలను తెలుసుకున్నారు కదా. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుని అశుభ సమయాలను నివారించి ఈ రోజును విజయవంతంగా పూర్తి చేయండి.